శ్రీ మాతృ నమః, శ్రీ గురుభ్యో నమః. మరో 24 గంటల్లో జ్యోతిష్య చక్రంలోని ఈ 4 రాసుల వారు మహర్జాతకులుగా మారబోతూ ఉన్నారు. ఎందుకు అనంటే దాదాపుగా 50 సంవత్సరాల తర్వాత ఒకే రాశిలో 3 అతి ముఖ్యమైన గ్రహాల యొక్క కలయిక కారణంగా ఇక రాశి చక్రంలోని ఈ 4 రాసుల వారికి పట్టిందల్లా బంగారమే కాబోతుంది. వీరు కెరీర్ పరంగా వృత్తి, ఉద్యోగం, వ్యాపారాలలో మరో 24 గంటల్లో మహర్జాతకులుగా మారబోతూ ఉన్నారు. అయితే ఏ 4 రాసుల వారు మరో 24 గంటల్లో మహర్జాతకులుగా మారబోతున్నారో తెలుసుకోవాలంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే వేద జ్యోతిష శాస్త్రం ప్రకారం గ్రహాలలో కదలికలు అనేవి నిర్దిష్ట సమయం ప్రకారం జరుగుతూ ఉంటాయి. ఇక గ్రహాలు ఒక రాశి నుంచి మరొక రాశిలోకి సంచారం చేస్తూ ఉండడం అన్ని రాసుల వారి జీవితాలను ప్రభావితం చేస్తాయి. అయితే గ్రహాల యొక్క సంచారం అలాగే గ్రహాల యొక్క సంయోగం అనేది రాశి చక్రంలోని కొన్ని రాసుల వారి జీవితాలపైన సానుకూల ప్రభావాన్ని కలిగిస్తాయి. ఇక ఈ 2025 సంవత్సరం ఫిబ్రవరి 16వ తేదీన సూర్య భగవానుడు కుంభరాశిలో సంచారం మొదలుపెట్టాడు. ఇక ఇంతకు ముందే ఈ కుంభరాశిలో శని భగవానుడు అలాగే బుధుని యొక్క సంచారం అనేది కొనసాగుతుంది. ఇక సూర్య భగవాను యొక్క రాశి మార్పు కారణంగా కుంభరాశిలో శని, సూర్య, బుధ కలయిక అనేది దాదాపుగా 50 సంవత్సరాల తర్వాత జరిగింది. ఇక ఈ కారణంగా గ్రహాలకు రారాజుగా భావించే సూర్య భగవానుడు కుంభరాశిలో సంచారం చేయడం వల్ల ఈ 3 గ్రహాల కలయికతో యుతి అనేది ఏర్పడింది. ఇక 3 ముఖ్యమైన గ్రహాల కలయిక కారణంగా రాశి చక్రంలోని ఈ 4 రాశుల వారికి అదృష్టం విపరీతంగా పట్టబోతుంది. వీరు మరో 24 గంటల్లో మహర్జాతకులుగా మారబోతూ ఉన్నారు. ఇక మరో 24 గంటల్లో మహర్జాతకులుగా మారబోతున్న మొట్టమొదటి రాశి ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారికి సూర్య, శని, బుధ యొక్క కలయిక కారణంగా అదృష్టం అనేది విపరీతంగా కలిసి రాబోతుంది. ఈ సమయంలో ధనుస్సు రాశి వారికి ఊహించని విధంగా డబ్బులు రాబోతూ ఉన్నాయి. ఆర్థిక పరంగా ధనుస్సు రాశి జాతకులు మంచి ఆర్థిక స్థితిగతుల్లో మెరుగుపడతారు. గతంలో ఈ రాశి వారు పెట్టిన పెట్టుబడుల నుండి అధికమైన లాభాలు వస్తాయి. ఇక ధనుసు రాశి వారికి ఉద్యోగస్తులకు ఉద్యోగాలలో పదోన్నతులు లభిస్తాయి. ఇక ఈ సమయంలో ఈ రాశి జాతకులు కుటుంబంలో సంతోషకరంగా గడుపుతారు. కెరీర్ పరంగా వృత్తి, ఉద్యోగం, వ్యాపారంలో ఆర్థిక పరంగా అద్భుతమైన ప్రయోజనాలు పొందుతారు. ధనుసు రాశి వారికి సూర్య, శని, బుధ కలయిక కారణంగా ఆదాయ మార్గాలు తెరుచుకుంటాయి. ఆదాయం ఈ సమయంలో విపరీతంగా పెరుగుతుంది.
అప్పులు తీర్చివేస్తారు. ఆర్థిక పురోగతి లభిస్తుంది. వాహనం, ఇంట్లో విలువైన వస్తువులు కొనుగోలు చేస్తారు. సమాజంలో పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. మరో 24 గంటల్లో ధనుసు రాశివారు మహర్జాతకులుగా మారుతారు. ఇక తర్వాతి రాశి కన్యారాశి. ఆరవ ఇంటిలో శని, సూర్య, బుధ కలయిక కారణంగా ఈ రాశి జాతకులకు అంటే ఈ కన్యారాశి జాతకులకు అదృష్టం కలిసి వస్తుంది. వీరు ఈ సమయంలో మహర్జాతకులుగా మారబోతున్నారు. ఇక కన్యారాశికి చెందిన ఉద్యోగస్తులకు ఈ సమయంలో చాలా అనుకూలంగా ఉండబోతుంది. అలాగే ఈ రాశి వారికి ప్రమోషన్లు లభిస్తాయి, జీతాలు పెరుగుతాయి. ఇక వీరికి జీతాలు పెరగడంతో పాటు పదోన్నతులు కూడా లభిస్తాయి. వీరి తండ్రి తరపు నుండి ఆర్థిక సహకారం లభిస్తుంది. ఈ సమయంలో కన్యారాశి వారు ఆర్థిక పరంగా పటిష్టంగా నిలబడతారు. ఇక ఈ సమయంలో ఈ యొక్క కన్యారాశి వారు ఏ పనులు చేసినా అందులో మీకు విజయలక్ష్మి వరిస్తుంది. అలాగే మీకు ఈ సమయంలో సానుకూలమైన శుభ ఫలితాలు మీ కళ్ళతో మీరు చూస్తారు. ఇక ఈ సమయంలో కన్యారాశి జాతకులకు వారు చేసే ప్రతి ఒక్క పనుల్లోనూ ఉత్సాహం పెరుగుతుంది. ఇక విద్యార్థులకు విద్యా జీవితంలో అంటే చదువుల్లో శ్రద్ధ పెరుగుతుంది. పరీక్షల్లో ఉత్తీర్ణులవుతారు. కన్యారాశి జాతకులకు కుటుంబ సభ్యులతో కలిసి ఆనందంగా గడుపుతారు. ఇక వీరు చేసే ప్రతి ఒక్క పని మూడు పూలు ఆరు కాయలుగా ఉండబోతుంది. వీరు మహర్జాతకులుగా ఒక వెలుగు వెలుగుతారు. ఇక మరో 24 గంటల్లో మహర్జాతకులుగా వెలుగబోతున్న మూడవ రాశి వృషభ రాశి. ఇక వృషభ రాశి వారికి సూర్యభగవానుడు, శనిదేవుడు అలాగే బుధుని యొక్క కలయిక కారణంగా ఈ రాశి వారికి వారు చేస్తున్న అన్ని పనుల్లో మూడు పువ్వులు ఆరు కాయలుగా ఉండబోతుంది. ఈ సమయంలో వృషభ రాశి వారి పిల్లల విషయంలో శుభవార్తను వింటారు. మీరు చేస్తున్న అన్ని పనుల్లో విజయాన్ని సాధిస్తారు. ఇక ఈ సమయంలో మీరు తీసుకున్న ప్రతి నిర్ణయంలో సక్సెస్ను పొందుతారు. కెరీర్ పరంగా మీకు ఉండేటటువంటి ఇబ్బందులు, అడ్డంకులు తొలగిపోతాయి. అదేవిధంగా వృషభ రాశి వారికి నూతన ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. ఇక వర్తక, వాణిజ్య వ్యాపారాలు చేసేవారికి లాభాలు విపరీతంగా పొందుతారు. విద్యార్థులకు ఈ సమయంలో చాలా అంటే చాలా బాగుంటుంది. అదేవిధంగా వృషభ రాశి వారికి ఈ సమయంలో ఆకస్మిక ధనలాభాలు పొందే సూచనలు కనిపిస్తున్నాయి. అంటే నాలుగు వైపుల నుండి వీరికి ధనరాబడి లభించబోతుంది. వృషభ రాశి వారికి ఈ సమయంలో ఆరోగ్యం విషయంలో చాలా అంటే చాలా బాగా ఉండబోతుంది. కాబట్టి ఆరోగ్యం విషయంలో ఎటువంటి మిశ్రమ ఫలితాలు గోచరించడం లేదు. ఇక మీరు తీసుకునే ప్రతి నిర్ణయంలో మీ కుటుంబ సభ్యుల సంపూర్ణ సహకారం మీకు లభిస్తుంది. ఆ సహకారంతో మీరు మీ జీవితంలో మరింత ముందుకు వెళ్తారు. అన్ని పనులు విజయాలు సాధించి తీరుతారు. ఇక మరో 24 గంటల్లో మహర్జాతకులుగా వెళ్ళబోతున్న నాలుగవ రాశి కుంభరాశి. ఇక ఈ కుంభరాశి వారికి స్వస్థానంలో సూర్యభగవానుడు, శనిదేవుడు, బుధుడి యొక్క కలయిక కారణంగా కుంభరాశి వారికి ఈ సమయం బాగా అంటే బాగా కలిసి రాబోతుంది. ఈ సమయంలో కుంభరాశి వారికి ఆకస్మిక ధనలాభాలు పొందుకుంటారు. ఆర్థిక పరంగా ఈ సమయంలో కుంభరాశి వారు చాలా బలోపేతం అవుతారు.
ఇక ఈ రాశి వారు ఏ పని చేసినా కూడా ఈ సమయంలో కుంభరాశి వారికి ఎంతో బాగా కలిసి రాబోతుంది. సూర్య, శని, బుధ కలిగ కారణంగా కుంభరాశి వారికి వారు చేస్తున్న ప్రతి పనుల్లో విజయాలను పొందుతారు. ఆరోగ్యం చాలా బాగుంటుంది. విద్యార్థులకు చాలా బాగా కలిసి వస్తుంది. ఇక పెళ్లి కాని వారికి ఎవరైతే ఉన్నారో పెళ్లి కాకుండా ఈ కుంభరాశిలో వారికి పెళ్లిళ్ళు జరిగే సూచనలు బలంగా కనిపిస్తున్నాయి. అలాగే ఎవరైనా కొత్తగా వ్యాపారాలు ప్రారంభించాలనుకుంటే ఈ సమయంలో మీరు వ్యాపారాన్ని ప్రారంభించుకోవచ్చు. అందులో తప్పకుండా సక్సెస్ సాధించి తీరుతారు. అలాగే ఎవరైనా విదేశీయానం చేయాలనుకుంటే వారికి సానుకూల ఫలితాలు లభించబోతున్నాయి. ఇక ఏది ఏమైనప్పటికీ కూడా రాశి చక్రంలోని ఈ 4 రాశుల వారికి కూడా సూర్య, శని, బుధ కలయిక కారణంగా వీరు మరో 24 గంటల్లో మహర్జాతకులుగా ఒక వెలుగు వెలుగబోతున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.